పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కుక్కతోక వంకరన్నట్లుగా మలయాళ నటుడు, అదే జైలర్ సినిమా నటుడు వినాయకన్ మళ్ళీ తన బుద్ధిని చూపించాడు. మద్యం మత్తులో మరోసారి రెచ్చిపోయి నేనింతే అని రుజువు చేశాడు. తాజాగా ఇతగాడు చేసిన ఘనకార్యానికి సంబంధించిన వీడియోనే ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇంతకు వినాయకన్ చేసిన ఆ పనేంటి, అసలేం జరిగింది? జైలర్ సినిమాలో వర్త్ వర్మ వర్త్ అంటూ తన నటనతో వావ్ అనిపించిన మలయాళ నటుడు వినాయకన్ మరోసారి వివాదంలో చిక్కుకున్నాడు. గతంలోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ సిబ్బందితో మద్యం మత్తులో గొడవకు దిగాడు. దీంతో అధికారులు ఆయనను అరెస్ట్ చేశారు. ఇదిలా ఉంటే గతేడాది గోవాలో పీకల దాకా తాగి ఓ దుకాణ యజమానితో గొడవకు దిగి నానా యాగి చేశాడు. ఈ రెండు ఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండు ఘటనలను మరవక ముందే తాజాగా వినాయకన్ మద్యం మత్తులో మరోసారి వీరంగం సృష్టించాడు. తన ఇంటి బాల్కనీలో లుంగి కట్టుకొని నిలబడి ఇరుగు పొరుగింటి వారిపై అరుస్తూ బండబూతులు తిట్టాడు. తాగిన మత్తులో నిలబడే స్థితిలో కూడా లేకుండా ప్రవర్తించాడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ వినాయకన్ ఇక మారడు, నేనింతే అన్నట్లుగా బిహేవ్ చేస్తున్నాడంటూ కామెంట్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.